హాయ్ అండి. BRS మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్టు పరిస్థితి ఉద్రిక్తత అని newupdate అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. BRS మాజీ మంత్రి మల్లారెడ్డిపై కేసు నమోదైంది. మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేశారు. 2.5 ఎకరాల స్థల వివాదంలో జోక్యం చేసుకోవడంతో పాటు పేట్ బషీరాబాద్లోని ఓ ల్యాండ్లో ఫెన్సింగ్ కూలగొట్టి దౌర్జన్యం చేశారని బాధితుల మల్లారెడ్డి ఆయన అల్లుడిపై కంప్లైంట్ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పేట్ బషీరాబాద్ పోలీసులు మామ అల్లులపై కేసు నమోదు చేశారు. వీరితో పాటుగా వీరికి సపోర్ట్ చేసిన పలువురు కార్యకర్తలపైన కేసు నమోదైంది. అనంతరం మల్లారెడ్డి రాజశేఖర్ రెడ్డి సొంత పూచికత్తుపై పోలీసులు విడుదల చేశారు. కాగా సుచిత్రలోని 2 ఎకరాల స్థల విషయంలో మల్లారెడ్డి మరో 15 మందికి వాగ్వాదం జరిగిన విషయం తెలిసిందే. స్థలం తమదని అక్రమంగా కబ్జా చేసి ఫెన్సింగ్ ఏర్పాటు చేశారని మల్లారెడ్డి ఆరోపించారు. తమ భూమిలో వేసిన ఫెన్సింగ్ తొలగించాలని మల్లారెడ్డి తన అనుచరులను ఆదేశించగా వారు ఫెన్సింగ్ను పడగొట్టారు. ఈ క్రమంలో మల్లారెడ్డికి ఎదుటి వ్యక్తులకు తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు ఇరువురిని చెదరగొట్టి మల్లారెడ్డి ఆయన అల్లుడి రాజశేఖర్ రెడ్డిని పోలీస్ స్టేషన్కు తరలించారు.